D seven news ప్రేక్షకులకు నమస్కారం. కల్కి చిత్రంతో వరల్డ్ వైడ్ గా బ్లాక్ బస్టర్ హిట్ ను సొంతం చేసుకున్నారు ప్రభాస్. ప్రస్తుతం ఆయన రాజా సాబ్, ఫౌజీ చిత్రాలను పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కనున్న స్పిరిట్ సినిమాలో జాయిన్ అవుతారు. యానిమల్ వంటి సంచలన చిత్రం తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాపై సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ పాత్రలో కనిపించనున్నారు.
ఇందులో ఆయన డ్యూయల్ రోల్ను పోషించనున్నారని, రణబీర్ కపూర్, విజయ్ దేవరకొండ అతిథి పాత్రలో నటిస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా తాజా ఇంటర్వ్యూలో స్పిరిట్ నిర్మాతలో ఒకరైన భూషణ్ కుమార్ ఆసక్తికరమైన విషయాన్ని వెల్లడించారు. డిసెంబర్ నెలాఖరులో సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్తామని, ఆరు నెలల వ్యవధిలో షూటింగ్ను పూర్తి చేస్తామని పేర్కొన్నారు. దీన్ని బట్టి వచ్చే దసరా కల్లా స్పిరిట్ విడుదలకు సిద్ధంగా ఉంటుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. స్పిరిట్ పక్కా కమర్షియల్ సినిమా కాబట్టి షూటింగ్ను త్వరగా పూర్తి చేసే ఆలోచనలో మేకర్స్ ఉన్నారని, పోస్ట్ ప్రొడక్షన్కు కూడా అంతగా సమయం పట్టకపోవచ్చని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.